ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కార్యాలయంలో మాత్రం విపరీత ధోరణి పెరుగుతుంది. అనుకున్న విధంగా మన జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఒకానొక అధికారి ఉండేవాళ్ళు, ఆయన మనకి మద్దతుగా లేరు, మనకు అనుకూలంగా లేరు, ఆయన వెళ్ళిపోతే అయినా మన పనులు ఏమైనా ముందుకు జరుగుతాయేమో అన్న ఆలోచనతో ఉంటారు. చివరాఖరికి మంచి టైం వచ్చింది, ఆయన వెళ్ళిపోయారు. ఇక కొత్తగా వచ్చిన వ్యక్తితో అయినా మనం పరిచయాలు పెంచుకుందాము, ప్రయోజనాలు దక్కించుకుందాం అంటే ఆయన మొండైతే ఈయన జగమొండిగా ఉన్నారు, ఈయన ద్వారా అసలుకే ఏమీ ఉపయోగం లేదు కదా, ఏదో కొన్ని అవసరాల నిమిత్తం కొన్ని విధమైనటువంటి ప్రయోజనాలని ఆశించడమే చాలా పెద్ద నేరమా అన్న నేపథ్యంలో భాగోద్వేగాలకు గురవుతారు. అనుకున్న కార్యక్రమాలలో మాత్రం ప్రయోజనాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. వీళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. నిర్లక్ష్యం, అశ్రద్ధ ఎట్టి పరిస్థితుల్లో పనికిరావు. సుదీర్ఘమైనటువంటి ఫోన్ సంభాషణల ద్వారా ఇంట్లో కలహాలు మినహాయించి ఏమాత్రం ప్రయోజనాలు ఉండవు. ఇది గ్రహించి మెలగండి. మనకెంత పని లేకపోయినా, ఎంత ఖాళీగా ఉన్నా వీళ్లతో మాత్రం మాట్లాడటము, ఇతర ఇతర విషయాలకు సంబంధించి మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. కొన్ని సందర్భాలలో మనకి ప్రయోజనాలు దక్కట్లేదు, అనుకున్న విధంగా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాము అన్న నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. మనకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడటం కోసం, దైవానుగ్రహం కోసం మనం ప్రయత్నించగలిగితే మంచి మార్పులు అనేవి ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. అవేవో చేస్తున్నాము, ఇవేవో చేస్తున్నాము, ఏ ప్రయోజనాలు కనిపించట్లేదు అన్న నిరాశ మాత్రం పనికిరాదు. మనం చేసే పూజలు కావచ్చు, క్రతువులు కావచ్చు, అవి మొదట మనం మానసికంగా నిలకడ సంపాదించడానికి ఉపయోగపడతాయి. సముద్రం ఉప్పొంగింది, వరదలు వచ్చాయి, ఏదో బీభత్సం జరిగింది, ఇతరితర అంశాలు జరిగాయి. కానీ మనం భయపడితే అవన్నీ ఆగుతాయా? బాధపడితే అవి వెనక్కి వెళ్ళిపోతాయా? అవి ఎలా జరగాలో అవి అలా జరుగుతాయి. కానీ ఈ రకమైన పరిస్థితి వచ్చినప్పుడు దానికి మన ప్రతిస్పందన ఏదైతే ఉందో అది మన జీవితాన్ని, జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తుంది. ఈ యొక్క విషయాన్ని గ్రహించండి. ఏదో చేశాము, ప్రయోజనాలు దక్కలేదు కాదు, ప్రయోజనాలు దక్కే విధంగా మీ ప్రయత్నాలు ఉండాలి. మీలో ఆ మార్పు రావాలి. అది మొదట మీరు గుర్తించండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అసౌకర్యంగా ఉంటాయి. వాతావరణంలో వచ్చే మార్పుల ప్రభావంగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. కొంతమంది ఇచ్చే సలహాలు, సూచనలు మీరు పాటించకుండా ఉండగలిగితే ఎన్నో ప్రయోజనాలను మీరు దక్కించుకోగలుగుతారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు, సూచనలు మీరు పాటించినంత మాత్రాన చాలు, మనం ఎదగలేకపోతాము, మనం ఎదుగుదలకి మనమే అడ్డుకట్టలు వేసుకున్నాము అన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఒకళ్ళు సలహాలు ఇవ్వటం, దాన్ని ఇంకొకళ్ళు ఆమోద ముద్ర వేయటం, మనం వాటిని పాటించడం ద్వారా మనకి ఏ ఉపయోగం ఉండదు. స్వయంకృత అపరాధాలు దొర్లే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉన్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేయించుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆదాయం పెరిగే విధంగా మాధ్యమాలు పెరుగుతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది.